చూడండి, డ్రిప్ అయితే లాగిపిస్తున్నాము కొత్త పొలంకి. మనకి ఇన్ని రోజులు వర్షం పడడం వల్ల సరిపోయింది. ఇప్పుడైతే దున్నిపించేసాం కదా ఎద్దులతో. ఇంక ఇప్పుడైతే డ్రిప్ వైర్ మనం లాగిపించాలి, వాటర్ అయితే పెట్టాలి అర్జెంటుగా. అలానే రేపు ఎల్లుండో మందు నీళ్ళు అయితే పోయిపించాలి. వన్ మంత్ కంప్లీట్ అయిపోయింది కాబట్టి. చూడండి, ఎద్దులతో అయితే ఇలా నిలువుగా మళ్ళీ తర్వాత అడ్డంగా కూడా నాగలైతే వేయిస్తున్నాము. అలాంటప్పుడు ఏంటంటే కలుపు అనేది కింద నుంచి మొత్తం పైకి వచ్చేస్తుంది వేర్లతో సహా. ఇవి ఎద్దులు కాదు, ఆవులు. ఇక్కడ ఏంటంటే హల్లికర్ ఆవులతో కూడా ఇలా నాగలు అవి దున్నిపిస్తారు. హల్లికర్ ఆవులకి ఎద్దులతో సమానంగా ఉండే బలం ఉంటుంది. డ్రిప్ అయితే లాగిస్తున్నాం కదా, లాస్ట్లో ఇలా వేసుకోవాలి. ఇవి ఎండ్ క్యాప్స్ అంటారు. ఇవి వేసుకోకపోతే మనకేంటంటే వాటర్ ఇలా వెళ్ళిపోతాయి బయటికి. ఇవి వేసుకోవాలి లాస్ట్లో. కనెక్షన్ అయితే అక్కడి నుంచి ఉంది కదా, అటు నుంచి వస్తున్నాయి అన్నమాట వాటర్. అటు నుంచి వచ్చి ఇంకా ఇక్కడ ఎండ్ అయిపోతాయి. చూడండి, మొత్తం అయితే డ్రిప్ లాగేసాము, నీళ్ళు వదిలాము, వస్తున్నాయి. మనకి మెయిన్ ప్రాబ్లం ఏంటంటే వీటిల్లోంచి ఒకసారి రావు వాటర్. కాకపోతే ఇప్పుడు అన్నిటికి బాగానే వస్తున్నాయి, పర్లేదు. హ్యూమిక్ యాసిడ్ ఇంకా నైన్టీన్ ఆల్ కలిపేసి డ్రమ్లో, ఇది డ్రమ్ముకి ఒక లీటరు, అలానే నైన్టీన్ ఆల్ ఒక రెండు కిలోలు కలిపేసి మొక్కలకైతే ఒక పావు లీటర్ చొప్పున పోయిపిస్తున్నాము. అలానే మైక్రో న్యూట్రియంట్స్ కూడా ఒక అరకిలో ఒక డ్రమ్ముకి. అలా అర్ధ అర్ధ మొక్కకి పావు లీటర్ చొప్పున పోసుకోవాలి. ఈ మా చిన్న మొక్కలు ఉన్నాయి కాబట్టి పావు లీటరు, అయితే పెద్ద అయితే కొంచెం అర లీటర్ అలా పోసేవాళ్ళం. నా ಹತ್ರ ಹಾಕಿ
ಒತ್ತಿ ಒತ್ತಿಗೆ ಹಂಗ.
ಹ್ಞೂ ಗಿಡ ಹೊತ್ತಿಗೆ ಹಾಕಿ.
ఇలా మొక్కి మొక్కి పావు లీటర్ అనమాట. అదే మనకి పందులు తినకపోతే ఇంకా పెద్ద వచ్చేసి ఉండేవి, అప్పుడైతే మనం ఒక అర లీటర్ అలా పోసుకునే వాళ్ళం. ప్రస్తుతానికి చిన్న మొక్కలు కాబట్టి ఒక పావు లీటర్ సరిపోద్ది. ఒకరు రెండు కేజీలు నైన్టీన్ ఆల్ అండ్ అలానే ఒక లీటర్ హ్యూమిక్ యాసిడ్ పౌడర్ ఉంటుంది, లేదా లిక్విడ్ కూడా ఉంటుంది అనమాట.
ಗೆಡ್ಡ ಗೆಡ್ಡ ಒತ್ತಿಗೆ ಹಾಕಿ.
హ్యూమిక్ యాసిడ్ ఏదైనా యూస్ చేసుకోవచ్చు. డ్రమ్ కలిపేసుకుని పోసుకోవాలి. మేమైతే పోస్తున్నాము. ಸ್ವಲ್ಪ ಹಾಕಿ.
ಇನ್ನೊಂದು ಇನ್ನೊಂದು ಇನ್ನೊಂಚೂರು ಹಾಕ್ಬೇಕು ನೀನು.
ఇలా అయితే ఫస్ట్ మేమైతే పోయిపిస్తున్నాం అనమాట. ఫస్ట్ మందు నీళ్ళు. ఒకసారి ఇలా సోలార్ దగ్గర సౌండ్లు వస్తూ ఉంటాయి, ఇప్పుడు మనం చెక్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఒక వైర్ వెళ్ళి పైన వైర్ నుంచి కింద ఎర్తింగ్కి వెళ్తుంది అనమాట. అందుకే అలాంటి సౌండ్ వస్తుంది. నిన్నే చెక్ చేశాను, మరి ఇది ఎవరైనా వేసారో ఏంటో నాకైతే అర్థం కాలేదు. గాలికైతే ఇంత అలా వచ్చి పడదు, వేస్తూ ఉంటారు కూడా కొంతమంది. ఇప్పుడు దాన్ని మనం కదిపేస్తే అది ఆగిపోద్ది అనమాట. చూసారా, అది ఆగిపోయింది. అదే వర్షాలు అయితే పడుతున్నాయి. సో దానివల్ల మందు నీళ్ళు అయితే పోయించాం కదా, బాగా ఇంకా బాగా పనిచేస్తుంది. ఇప్పుడు వర్షం పడింది అంతగా, ఇప్పుడు ఇంకా మొక్కలు బాగా వస్తాయి. డ్రంచింగ్ చేసిన తర్వాత మైక్రోన్యూట్రియంట్స్ ఒక అర కిలో డ్రమ్కి అండ్ అలానే థర్టీన్ ఫార్టీ థర్టీన్ ఒక రెండు కేజీల డ్రమ్కి కలిపేసి స్ప్రే అయితే చేసాం మొక్కలకి. తర్వాత ఇంక మళ్ళీ మనం మొదల మందు వేసుకోవాలి.